దేవుడు వరం ఇచ్చినా అయ్యవారు కనకరించలేదన్నట్టు సర్కార్ హాస్టల్లో చదువుకునే పిల్లగాళ్లకు బట్టకు పొట్టకు కావలసినంత బడ్జెట్ తీసిపెట్టి ఏమేం కావాలనో అన్నీ పంపించినా ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉన్నది అన్నట్టు ఉంటుంది. హాస్టల్ పిల్లగాళ్ళకు పెట్టే తిండి పురుగుల అన్నం, నీళ్ల షారు, రుచి పచి లేని కూరలు పెడుతుంటారు. పంపించిన సౌదలల్లా సగం మాయం చేసి అమ్ముకుంటా పిల్లగాళ్ళ కడుపు కొడుతుంటారు హాస్టల్ వార్డెన్లు కొంతమంది. ఏలూరు జిల్లాలో ఉన్న ఒక సర్కార్ హాస్టల్లో గదే కథ నడుస్తుందట చీకటి కాగానే. హాస్టల్ Warden పోస్ట్ వచ్చిందంటే పోరగాళ్ళ కడుపులు కొట్టేటందుకు పేటెంట్ హక్కు వచ్చిందన్నట్టే ఫీల్ అవుతున్నారా ఎట్లా? ఇక చూడుర్రి, ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం శివకాశీపురంలో ఉన్న సర్కారు గిరిజన బాలికల హాస్టల్లో ఏం కథ నడుస్తుందో చీకటి కాగానే. బియ్యం మూటలు, పప్పులు, కోడిగుడ్లు, నూనెలు అన్ని మూటలు కట్టి ఈ కార్లేసి అవతలికి దాటిస్తున్నారట హాస్టల్ వార్డెను. రోజు చీకటి కాగానే గిదే కథ. ఔ ఏందమ్మా ఈ పని అని వీడియో తీస్తున్న లోకల్ లీడర్లు కొంతమంది అడిగితే చూడుర్రి ఎట్లా మోకాలు తిప్పుకుంటుర్రా.
యాడికి వెళ్తున్నారు?
ప్లీజ్ ప్లీజ్ మాట్లాడు.
మీరు కాదు.
చీకట్లో కూడా ముఖాలు చాపెట్టుకునే మీతోటి ఇంకా మాటలేందమ్మా అని పోలీసోళ్లకు రెవెన్యూ అధికారులకు ముచ్చట ఏరేస్తే వచ్చి కారును పట్టుకపోయి పోలీస్ టౌన్లో పెట్టి ఇసారం చేస్తున్నారట. మరి కేసు పెట్టి కోర్టుకు పంపించి ఏం శిక్ష చేపిస్తారో గానీ మినిమం ఒక నెల రోజుల పాటు జైలు ఉండేటట్టు బెయిల్ రాకుండా చేసి సేమ్ హాస్టళ్లలో పిల్లగాళ్ళకు ఇసొంటి అన్నం, నీళ్ళ షార్లు, అగ్గసగ్గకు దొరికిన కూరగాయలతోటి ఎసోంటి ఉడికి ఉడకని కూరలు వండి పెట్టినరో సరిగ్గా అసోంటి తిండి పెట్టిస్తే మళ్ళో పారి పిల్లగాళ్ళ కడుపులు కొట్టాలంటే ఒకటికి పది మాటలు ఆలోచిస్తారు గ్యారెంటీగా. ఆ పనిచేయలి సార్లు అనవటి ముచ్చట తెలిసిన వాళ్ళంతా. వీళ్ళకే కాదు, హాస్టల్ పిల్లగాళ్ళ పొట్టలు కొట్టే హాస్టల్ సిబ్బందికి వార్డెన్లందరికీ అదే తిండి తినబెడితే రోగం కుదురుతుంది అని కోరుకుంటున్నారట ఈ హాస్టల్లో పిల్లగాళ్ళని చదివిస్తున్న తల్లిదండ్రులంతా.